స్పిల్వే నుంచి 50,000 క్యూసెక్స్ మూడు గేట్లు సార్, 12/12. ఇది 85% వర్క్ అయింది. అప్రోచ్ అంతా అయిపోయింది సార్. టెయిల్ ఛానల్లో ఒక అర్ధ కిలోమీటర్ ఇక్కడ మనం నిలబడి ఈ అర్ధ కిలోమీటర్ ప్రాసెస్ అవుతుంది సార్. అది అవ్వంగానే దానికి వాళ్ళకి ఫారెస్ట్ ల్యాండ్ కూడా
ఇది ఉందా సార్? ఇది ఇప్పుడు మనకి ఇక్కడ ప్రాబ్లం ఉందంటున్నారు ఫారెస్ట్.
500 మీటర్ ప్రాసెస్ అవుతుంది సార్.
సార్, కొంచెం మీరు మళ్ళీ ఒకసారి కొద్దిగా వర్కౌట్ చేస్తే R&R కానీ లేకపోతే ఫారెస్ట్ కానీ మీరు ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ మీరు ఏమైనా టెక్నికల్గా చెప్తే ఫైనాన్షియల్ అంటే మేము ప్రాసెస్ చేస్తాం.
అదే అంతా అయిపోయింది సార్. డిఎఫ్ఓ గారు ఒక ఇన్స్పెక్షన్ వస్తే
అంటే జిల్లా స్థాయిలో ఉన్నది వాళ్ళు టేక్ కేర్ ఆఫ్
దయచేసి మీరు పై స్థాయిలో కొద్దిగా మీరు మళ్ళీ కొద్దిగా మానిటరింగ్ చేస్తూ కొద్దిగా
అంటే ఇంకా ఇరిగేషన్ రివ్యూ అవ్వలేదు sir. I just join in week.
అదే అదే నెమ్మదిగా కొంత అంటే ఎందుకంటే మీకు అవుతే ఏంటంటే కొద్దిగా ఫైల్ సైకిల్ స్పీడ్గా కదులుతాయి.
100%
సార్, అదే 85 అయింది సార్.
మా ఇరిగేషన్ అనుకుంటే స్లోగా నడుస్తూ ఉంటారు.
ఇది
ఇప్పుడు మీరు అనుకోండి కొద్దిగా పరిగెట్టిస్తారు కదా కొద్దిగా.
స్పిల్వే
స్ట్రక్చర్ అయిపోయింది, గేట్లు అయిపోయింది.
స్ట్రక్చర్ అయిపోయిందా? Can operate any time.
అవును, నెక్స్ట్ వీక్ వాళ్ళు కమిషనింగ్ కూడా చేస్తామండి, చెక్ చేస్తాం.
ఇది ప్రాబ్లం.
అవును, ఇది
Forest కాబట్టి అది ఇది గేట్స్ ఓపెన్ చేస్తే నీళ్ళు ఎలా పోవాలని అడిగి 2 సార్లు ఓపెన్ చేసి 2 సార్లు మూసాము.
500 మీటర్ ఇక్కడ ఒక స్ట్రక్చర్ కట్టారు. ఇక్కడ మనం ఉండే చోట
మనం కట్ చేస్తాము, సీజన్ అయిపోయాక వాళ్ళు పూర్తి చేస్తారు. వచ్చారు మనకి డ్యామ్ సేఫ్టీ కోసం రిజర్వాయర్ సేఫ్టీ ఉండాలి కదా అని మనం ఈ 500 మీటర్స్ మనం కట్ చేసాం. చేసి లాస్ట్ 2 టైమ్స్ వాటర్ రిలీజ్ చేసాం. కానీ మళ్ళీ వాళ్ళు క్లోజ్ చేస్తారు.
అదే మన ఎమర్జెన్సీ పర్పస్ అన్నట్టుగా,
మనం ఎమర్జెన్సీ అని ఓపెన్ చేసాం.
లేకపోతే మరి ఎంత ఎఫెక్ట్ అవుతుంది.
ఇదే డిలేడ్.
ఇది కట్ చేస్తారు, ఇది కట్ చేస్తారు.
ఓన్లీ ఛానల్ ఇక్కడ ఒక బ్రిడ్జ్ కట్టారు.
ఈ బ్రిడ్జి పార్ట్ ఫారెస్ట్ లేదు,
ఉంది
ఇది ఫారెస్ట్ ఉందా?
ఉంది
బ్రిడ్జి పార్ట్
లేకపోతే ఇదైనా కట్టేసుకుంది మామూలుగా. వదిలేస్తాడు తిప్పలాడు పడతాడు.
ఇది లేట్గా ఉంది, బాగా లేట్ అయింది కదా.
ఏం బావా?
ఎంత టైం పట్టింది?
ఎంత నీట్గా
ఇప్పుడు అది ముందు 60 కోట్ల నుంచి ఇప్పుడు 28 కోట్లు మళ్ళీ సిసిసి వేరే వాళ్ళకి ఇచ్చి అది కూడా 18 క్రోర్స్ పైన ఇంకా 40 కోట్లు.
కొంచెం ఇది.
సార్, ఈ రోజు నేను ఇప్పుడు దాని వరకు ఎంత ఫైనల్ చేస్తాం?
20.6 crores total, 80 crores total. ఇది ఫిజికల్.
కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ యొక్క సమీక్షకి దోహదపడి నీటిపారుదల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు శ్రీ, అలాగే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రులు, రాష్ట్ర నాయకులు ఆంజనేయ రెడ్డి గారు, అలాగే మాజీ మేయర్ గారు డాక్టర్ విజయశ్రీ.